తాజాగా జరిగిన అంబానీ ఇంటి పెళ్లి వేడుకలో టాలీవుడ్, కోలీవుడ్, మలయాళీ చిత్ర పరిశ్రమకు చెందిన స్టార్ హీరోలు ఒకే చోట కలిశారు. కుటుంబ సమేతంగా ఫోటోలకు ఫోజులు ఇచ్చారు. mahesh babu, సూర్య, పృథ్వీరాజ్ సుకుమారన్ అనంత్ అంబానీ వివాహ వేడుకలో పాల్గొన్నారు. అయితే అనంత్ అంబానీ పెళ్లి వేడుకల్లో భాగంగా దిగిన ఓ ఆసక్తికర ఫోటోను తాజాగా నటి nayantara భర్త దర్శకుడు విఘ్నేష్ శివన్ నెట్టింట షేర్ చేశారు. మంచి మనసు ఉన్న వ్యక్తులతో అందమైన క్షణాలు అని ఆయన క్యాప్షన్ జత చేశారు. ఈ ఫోటోలో విఘ్నేష్ శివన్, nayantara, mahesh babu, నమ్రత, సూర్య, జ్యోతిక, పృథ్వీరాజ్ సుకుమారన్, సుప్రియ దంపతులతో పాటు జెనీలియా, అఖిల్, సితార తదితరులను చూడొచ్చు. ప్రస్తుతం ఈ ఫోటో నెట్టింట వైరల్ గా మారింది. దక్షిణాదిలోని మూడు చిత్ర పరిశ్రమకు చెందిన స్టార్స్ ఇలా ఒకే ఫ్రేమ్ లో కనిపించడం ఆనందంగా ఉందని నెటిజన్స్ కామెంట్స్ చేస్తున్నారు. ఇక mahesh babu కూతురు సితార ishwarya rai కూతుర్ని డామినేట్ చేసిందన్న న్యూస్ సోషల్ మీడియాలో బాగా వైరల్ అయింది. ఇది హాట్ టాపిక్ గా కూడా మారింది.
వీడియో నచ్చితే లైక్ చేసి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.